రెండు చెరుకు గడలు దేవుని పాట 50 రూపాయలు.
100.
సుద్దపల్లి దస్తగిరి చెరుకు గడల పాట 100 రూపాయలు ఒకటోసారి.
150.
నాదెండ్ల ఫాతిమా లడ్డు, చెరుకు గడల పాట 150.
గణపతి బప్పా!
మోరియా!
గణపతి బప్పా! గణపతి బప్పా! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే!
నాదెండ్ల ఫాతిమా చెరుకుగడల పాట 150 రూపాయలు ఒకటోసారి.
200.
సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 200 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 200 రూపాయలు ఒకటోసారి.
250.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 250 రూపాయలు.
బయట సౌండ్ మాకు ఎక్కువ అవుతుంది, నువ్వు చెప్తావా, మేము చెప్తావా?
బయట పాడిన వాళ్ళు గమ్మగుండాలా, పాడే వాళ్ళని వాళ్ళు మనస్ఫూర్తిగా పాడిని దేవుని
మనసు బాగా పాడుకుంటారు.
మనస్ఫూర్తిగా దేవునికి పాట పాడుకొని. జై
జై
బోలో గణేష్ మహారాజ్ కి జై!
జై బోలో గణేష్ మహారాజ్ కే!
జై!
నాదెండ్ల ఫాతిమా చెరుకట్ల పాట 250 రూపాయలు ఒకటిన్నరసారి.
300.
సుద్దపల్లి దస్తగిరి లడ్డు చెరుకట్ల పాట 300 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 300 రూపాయలు ఒకటోసారి.
400.
నాదెండ్ల ఫాతిమా చెరుకట్ల పాట 400 ఒకటోసారి. ఇట మాటలు ఇద్దాం. దేవుని ఎవరికి రాసింటే వాళ్ళకి వచ్చారు.
పేరు నిలబడద్దు.
చూడాలని దేవుని మొక్కుకొని మనస్ఫూర్తిగా పాడుకోండి.
రే నాదెండ్ల దస్తగిరమ్మ 450.
నాదెండ్ల దస్తగిరమ్మ చెరుకట్ల పాట 450 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల దస్తగిరమ్మ చెరుకట్ల పాట 450 రూపాయలు ఒకటోసారి.
500.
సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 500 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 500 రూపాయలు ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా చెరుకట్ల పాట 600 రూపాయలు ఒకటోసారి.
నేను నీకేం
నాదెండ్ల ఫాతిమా చెరుకట్ల పాట 600 రూపాయలు.
మీ వెళ్ళ కూకుందా, నువ్వు వీడియోలో ఊరికి కలుసుకుంటా వల్ల.
నాదెండ్ల ఫాతిమా చెరుకట్ల పాట 600 రూపాయలు ఒకటోసారి.
700.
సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 700 రూపాయలు ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 700 రూపాయలు ఒకటోసారి.
800.
సుద్దపల్లి పెద్ద పీరయ్య చెరుకట్ల పాట 800 ఒకటోసారి.
సుద్దపల్లి పెద్ద పీరయ్య చెరుగడ్ల పాట 800 రూపాయలు ఒకటోసారి.
900.
సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 900 ఒకటోసారి.
పాడు బా, పాడు. మా ఫస్ట్ పాడిన వాళ్ళు.
900.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల ఫాతిమా 950 రూపాయలు ఒకటోసారి.
చెరుగడ్ల ఫాతిమా అంటే.
800 పదాలు నువ్వు.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 950 రూపాయలు ఒకటోసారి.
ఎన్ని పదాలు?
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! జై బోలో గణేష్ మహారాజ్ కి!
అలాగే, అలాగే. ఆ? మా మీకు లడ్డు, మీకు చెరుకు గడలు బా.
సుద్దపల్లి ఒకటిన్నరసారి.
పెరుగుతాయి.
ఆ?
మీదకి పెరుగుతాయి కాబట్టి.
ఖర్చులు పెరుగుతాయి.
అయితే ఆడికి.
దస్తగిరి చెరుగడ్ల పాట 1000 పదాలు రెండోసారి.
ఎక్కువ మాట పాడకూడదు.
సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 1000 పదాలు రెండోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 2000 పదాలు రెండున్నరసారి.
ఈడు, ఈడు.
దొంగ పోతాడు.
సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 1000 పదాలు రెండున్నరసారి.
1200.
జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! జై బోలో గణేష్ మహారాజ్ కి! బూరేది మా గొంతు బూరే ఊపుకుంటాం.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 1200 ఒకటోసారి.
1300.
ఆ?
1300 బై.
సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 1300 ఒకటోసారి. సుద్దపల్లి దస్తగిరి చెరుగడ్ల పాట 1300 రూపాయలు ఒకటోసారి.
గణపతి స్వామి సాక్షాత్తుగా ఉన్నాడు, పాడు.
బై.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల ఫాతిమా
15 పదాలు పాడు బా.
1400.
1400.
ఒకటోసారి. నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 1400.
అట్లా నీది ఎత్తాల చిట్టి.
వేరణ పలకలేదు. నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 1400 రూపాయలు ఒకటోసారి.
రెండు సార్లు నాకు హాని.
పాడు, పాడు.
నాదెండ్ల ఫాతిమా చెరుగడ్ల పాట 1400 రూపాయలు ఒకటిన్నరసారి.
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
1500 పదాలు.
సుద్దపల్లి దస్తగిరి పాట 1516 ఒకటోసారి.
ఇద్దరం ఒకటి.
సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 1516 ఒకటోసారి.
మూడు
సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 1516 ఒకటి.
మూడు సార్లు. జై గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
1516 రెండోసారి.
మూడోసారి చెప్పిబ్బా.
సుద్దపల్లి దస్తగిరి చెరుకట్ల పాట 1516 మూడోసారి.
ప్లేట్ వ్యాపారి ఉంచమ్మా, నెత్తిన పెడతాం.
పెద్దవా, నువ్వు ఎత్తుకుందిరా, నువ్వు ఎత్తుకుందిరా.
ఆ, వాడు దేవుని బొమ్మను ఎత్తుకుంటాడులే. దేవుణ్ణి ఎత్తుకుంటాడు.
నా పెట్టు.
ఎత్తుకున్నాం, బొమ్మలు ఎత్తుకున్నాం, వాళ్ళు ఎత్తుకున్నాం.
పాపాలు.
ఫోటో దిగుదాం రామా.
ఎలకాయ. ఎలకాయ తిప్పి పెట్టు, ఫోటో బాగా.
ఫస్ట్ టైం ఎత్తుకోవడం.
అట్లా పెట్టు. ఇది
అది కాదు, రెండు ఏడు వందలు ఎలక.
వాడు ఎవరురా డంపటాకులు డ్రమ్మను? వాడు డ్రమ్స్ ఏమని.
ఎత్తుకోక.
గ్రూప్
నువ్వు అంటే బాబా, నేను ఫోటో తెచ్చాను. వాడి పోరా.
వీడియో తర్వాత ఫోటోకు పోతాడు. నువ్వెందుకు?
మార్నింగ్ పెట్టండి, మళ్ళీ ఫీల్ అవుతాను.
గణేష్ మహారాజ్కి
జై.
నువ్వు బహుశా ఫోటో తెచ్చా.
ఉండు, ఉండు, ఒక్క నిమిషం. ఇది ఈడికి రా, దీంట్లో తెచ్చు. ఇది బాగా వస్తుందండి, ఈ కింది నొక్కు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పక్కరా చిట్టి, నువ్వు పక్కరా.
ఇంకో సర్దుకున్నట్టు. అవునులే, అట్నే.
పీకది. మోచేతికి వెనక్కి పోయినావు. అటు పట్టుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. నువ్వు అంతేనా, మన పుట్టకాడివి దండం పెట్టు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గణపతి బప్పా గణపతి బప్పా లడ్డు ఎత్తుకున్నాను వాడదాను.
మోర్యా. మోర్యా. గణపతి బప్పా మోర్యా.
రేయ్.
ఇవి బైబిల్ గల్లీ కాదు జలుబు.
నా ఏం.